నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్కారం అండి గురుగారు.
నమస్కారం అమ్మా.
చాలా మంది కూడా వశీకరణ అలాగే చేతబడి ఈ రెండింటికి ఎక్కువగా బానిస అయిపోతూ ఉంటారు. అసలు వశీకరణ, చేతబడి ఈ రెండింటికి ఉన్న తేడా ఏంటండి?
ఇప్పుడు చూడమ్మా, చాలామంది వశీకరణకు కానీ తర్వాత చేతబడికి కానీ బలి అవుతున్నారు అన్నారు. వాళ్ళు బానిస బానిసలు అనడం కంటే అమ్మ అవతల వ్యక్తి యొక్క వివరణ ఎలా ఇవ్వచ్చు అంటే, వశీకరణ అనేది మనము మనస్సుకు సంబంధించిన దాన్ని ఆయన గారి అనుమతి లేకుండా చేసుకోవచ్చు.
బానిస అయిపోతున్నారు, బలైపోతున్నారు అనే చెప్పాలి.
అంటే ఆత్మనిర్బంధనం అని అంటూ ఉంటారు.
ఉమ్.
మన దగ్గర పెద్ద పెద్ద పురాణాలు ఉన్నాయి.
ఉమ్.
చేతబడి అనేది ఏంటంటే అమ్మ, చెడు కోసం చేతుల ద్వారా ఒక వస్తువులని పెట్టి దాన్ని నేర్చుకున్న తర్వాత అవతల వ్యక్తి మీద ఉపయోగించడం.
ఉమ్.
ఇప్పుడు ఎలా అంటే ఒక వ్యక్తిని తీసుకొచ్చామే అనుకుందాం మనం, శారీరకంగా ఆయన గారిని ఇబ్బంది పెట్టాలి అని అంటే మొదట కొట్టడం అనేది వస్తువుతోనో చేతులతోనో లేకపోతే కర్రతోనో కొట్టవచ్చు, ఒక నొప్పి అని.
ఉమ్.
చేతబడి ఏంటంటే ఇక్కడ కొడితే అక్కడ తగలడం అనమాట. ఇది తేడా. ఇప్పుడు మీరంతలో మీరే వచ్చి ఇక్కడ దెబ్బలు తిన్నారే అనుకోండి, ఉదాహరణ తప్పు చేసి, దానికి విలువ వేరే ఉంటుంది. ఉదాహరణకు బడిలో మనం గురువులు మనం ఏదైనా పద్యాలు నేర్చుకున్న సమక్షంలో కొడతారు ఫిజికల్గా. అదే చేతబడి విషయంలో ఏంటంటే ఇక్కడ నీ రూపాన్ని వాళ్ళు ఒక అనుసంధానం ఒక శక్తుల ద్వారా చేయడం చేత ఇక్కడ పెట్టే ఇబ్బంది అక్కడ జరుగుతూ ఉంటుంది. చాలామందికి ఇప్పుడు కెమెరా రికార్డింగ్లో ఉన్నది కాబట్టమ్మ, చాలామందికి ఫిట్స్ రావడానికి, హార్ట్ అటాక్ రావడానికి, తర్వాత మనిషి ఉన్న పలంగా కాలం చేయడానికి వీళ్ళు చేశారు వాళ్ళు చేశారని నా దగ్గరికి వచ్చిన వాళ్ళు చెప్తూ ఉంటారు.
ఉమ్.
ఎందుకు చేశారమ్మా, ఏ విధంగా చేశారు అంటే చాలా చిన్న చిన్న కారణాలే చెప్తారు. స్థలమని, ఇల్లని, గొడవని, ఆస్తని, పెళ్ళి అయిందని, అప్పులైనాయని, ఇలాంటి చిన్న కారణాలు. ఆ చిన్న కారణం చేత అవతల వ్యక్తి చంపబడుతున్నాడంటే నీ యొక్క బలం ఎక్కడ పోయింది? నీ కుటుంబాన్ని నువ్వే విడదీసుకున్నవాడివి కదా. ఒక శరీరాన్ని నియంత్రణ లేని శక్తులు బయట ఉన్నాయని అంటే వాటి ద్వారా నువ్వు ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టగలుగుతున్నారు అని అంటే అవతల వ్యక్తి దానికి రెస్పాన్స్ అంటే దానికి చర్యకి ప్రతిచర్యగా విలువ ఇస్తున్నాడు అని అంటే ఎంతటి స్థితిలో మానవుడు ఉన్నాడు అనేది మానసిక పరిస్థితి ఆలోచించాలి.
అవును. ఉమ్. ఉమ్.
ఎక్కడో వస్తువు ద్వారా మనల్ని ప్రయోగించడం ఏందమ్మా, బాగా ఆలోచించు. ఎక్కడో కేరళలో జరిగింది అనుకుందాం ఒక ప్రయోగం, దానికి ఎక్కడో తమిళనాడులోనో ఎక్కడో ఢిల్లీలో ఉన్న ఒక వ్యక్తి ఇబ్బంది పడ్డాడే అని అనుకుందాం. ఎలా పడ్డాడంటే అమ్మ, ఆ ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీ యొక్క విషయ వివరణలు అన్నీ ఇచ్చి వచ్చాక నిన్ను అందులో ఈ యొక్క శక్తి ద్వారా పంపించిన తర్వాత చేయగలుగుతాడు. ఇప్పుడు ఈ మధ్య మన సినిమాల్లో వచ్చినప్పుడు చూసినప్పుడు ఏంటంటే ఎక్కడో ఏదో చేస్తూ ఉంటే ఎక్కడ ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును అవును.
దానికి అక్షరాల రుజువులు ఏంటంటమ్మా, అవి సినిమాల్లో చూపించినవి కాదు తల్లి, అవి నిజ జీవితంలో జరిగిన తాళపత్రాలు అవన్నీ.
ఉమ్.
అందుకు రాశారు అవి. మలయాళ మంత్రాలని, తమిళ మంత్రాలని, తెలుగు మంత్రాలని, ఇలా కొన్ని మంత్రాలు ఉన్నాయి కదా. మంత్రాలకి భాషలు అనేటిది మానవుడు పెట్టుకున్నాయి, కానీ మంత్రాలు అనేటివి ఉన్నాయి అనేది నిజం.
ఉమ్.
దానివల్లే ఈ శక్తులకు బలం వస్తుంది. చేతబడి చేతుల ద్వారా ఎక్కడో కూర్చొని ఏదో మనం చూస్తుంటాం, ఎక్కడో మనం అప్పుడే ఆ రోజే పెట్టిన శవం పూడ్చిన దానిపైన కూర్చొని చేస్తున్నారని, అడవిలో ఎక్కడో చెట్టు కింద కూర్చొని చేస్తున్నారని, ఎవరు డిస్టర్బెన్స్ చేయకుండా చేస్తున్నారని అనడం వల్ల పనిచేస్తుంది.
అవును.
అంటే వాళ్ళ యొక్క శరీరాన్ని ఇబ్బంది చేసేస్తే ఆయనంతలో ఆయన ఇబ్బంది పడి కాలం చేసేస్తాడు. అలా.
అయితే మీరు ఇందాక ఒక మాట అన్నారండి, అంటే సంబంధం లేకుండా ఒక వ్యక్తి చనిపోయాడంటే ఖచ్చితంగా ఏదో ఒకటి ఉంటుంది అని. అయితే చాలా మంది అంటున్నారు అంటూ ఉంటారు చనిపోయాక మందు పెట్టారు అందుకే చనిపోయారు అంటారు. అసలు మందు అంటే ఏంటండి అది?
ఇప్పుడు చూడమ్మా, మందు పెట్టడం అని అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి శక్తి ఉందనుకుందాం. ఉదాహరణకు బాగా పూజలు చేస్తాడు, మంచిగా ఏదో దేవుడి ఆరాధనలో ఉంటాడు. అంటే ఒక వ్యక్తి శరీరాన్ని మానసికంగా మనస్సుని అంటే ఆత్మని ఇబ్బంది చేయలేని సమక్షంలో పదార్థం ద్వారా పంపించడం అనమాట. నీకు ఇష్టమైన వాళ్ళే ఇస్తారు కానీ తినడానికి అది.
అవును.
అంటే ఇంట్లో మనం నలుగురం ఉన్నాం అనుకుందాం, ఎవరో ఒక వ్యక్తి తినిపిస్తున్నాడు అంటే ఆ వ్యక్తి మీ విషయంలో ఏదో చెడు ఆలోచన చేసిండు, ఆ వ్యక్తి నీకు ఆ వస్తువు ఇచ్చాడు అనుకుందాం. అదే కదా అవతల వ్యక్తి ఇచ్చిన మందు. ఆ మందుకి విరుగుడు లక్షల్లో ఉంది, చాలామందికి మేము తీసి పెట్టాము కాబట్టి. ఇప్పుడు మందు పని చేయడానికి నీ శరీర అనుమతి చాలా అవసరం. అంటే లోపల నుంచి అవయవాలకి ఇబ్బంది జరగడం ఎలా జరుగుతుంది? మందు పెట్టగానే అయిపోతుందా గురువు గారు అనే ఒక ఆలోచన చేస్తే మీరు అదొక ఎలా చెప్పవచ్చు అంటమ్మా, అదొక ట్రీట్మెంట్ లాంటిది మీకు.
అవును అవును.
కాకపోతే ఇది ఈ ఒక ట్రీట్మెంట్ పాజిటివ్ కాకుండా నెగిటివ్గా పోయినట్టు ఇది.
ఎన్ని రోజులు పడుతుందండి దానికి?
అది సంవత్సరాలు పట్టవచ్చు, శరీరం సౌష్ఠవాన్ని బట్టి. ఒకవేళ బలహీన శరీరం ఉన్నదు అని అంటే పసకల్ లాంటివి జరిగి తీవ్రంగా విరోచనాలు, బాగా వాంతులు, తల ఒత్తిడి బాగా అయిపోయి మనిషి ఏదో ఇబ్బంది జరిగిపోయి అదొక అటం బాంబు లాంటి తల్లి.
మానసికంగా బాధపడి కూడా అనొచ్చు.
మానసికంగా కాకుండా శారీరకంగా అవయవాలకు ఇబ్బంది జరగడం, మందు పెట్టడం. ఒక చిన్న మనం ఉదాహరణకు ఒక డబ్బాలో చిన్న బాంబు పెట్టామనుకుందాం, ఏదైనా టపాసులు, కొద్దిసేపు ఉండి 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 డమ్మని పేలిపోద్ది అది. అప్పటి వరకు అది ఏమవుతుంది, లోపల గాలి లేక ఇబ్బంది పడుతుంటుంది. అలాగే మనిషికి లోపలికి అది వస్తువు పోయి కొద్దిగా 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 రోజులు పెరుగుతున్న కొద్ది దాని వయసు పెరుగుతున్న కొద్ది కొద్దిగా దాన్ని కొంచెం ఏరు పారలే అంటారు. అంటే కొద్దిగా హెయిర్స్ రావడం అంటే ఎంట్రుకలు పెరుగుతాయి అంటారు దాన్ని. అలా పారిన తర్వాత మనిషిని రక్షించడం కొంచెం తరుణం దాటిపోతుంది అన్నమాట. మందు పెట్టిన వాళ్ళకి విరుగుడు చేయడం అనేది చాలా తక్కువ శాతంగా తెలుసుకుంటారు ఉన్నది అని. మళ్ళీ ఉన్నది మేము వేస్తున్నామని చెప్పి మోసాలకి చేసేసి దాంట్లో ఇబ్బంది పడిన వాళ్ళు కూడా ఉన్నారు.
కూడా ఉన్నారు.
కాబట్టి ఏంటంటే అసలు మందు పెట్టడానికి అవకాశం ఇచ్చడం ఎందుకు, అవతల వ్యక్తి అంత ఛాన్స్ ఇవ్వడం ఎందుకు అనే ఆలోచన చేయాలి.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఒక మాట అండి, ఇప్పుడు ఎవరు ఏ ఉద్దేశంతో ఇస్తున్నారో తెలియదు, అది ప్రసాదం అని చెప్పిస్తూ ఉండొచ్చు, లేదా పండగలకి ఏదో చేసి ఇస్తున్నట్టు అని చెప్పొచ్చు. సో దాన్ని ఎలా గుర్తించాలి అంటారు?
ఇప్పుడు మనసుకు ఇప్పుడు ఒక వ్యక్తికి ఇచ్చామనుకుందాం తల్లి, ఎవరికో ఒక వ్యక్తికి ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఆయన స్థితిగతుల్లో మానసికంగా ఎలాంటి మార్పు జరగదు. బాగా గుర్తుపెట్టుకోండి, మందు శరీరానికి ఇచ్చింది, కొంచెం కడుపు ఉబ్బినట్టుగా ఉంటుందమ్మా, ఏదో గ్యాస్ ఫామ్ అయిందని అంటూ ఉంటారు, నొప్పి అవుతుందంటారు, అప్పుడప్పుడు నిద్రలో ఉలిక్కి పడినట్టు అవుతుంది, తలనొస్తుంది అంటారు.
అవును.
భోజనం చేస్తాడు అప్పుడే కానీ ఎందుకో కడుపు నొస్తుంది స్వామి అని అంటారు, తలనొస్తుంది అని అంటారు. అమావాస్య పౌర్ణమిలో వచ్చినప్పుడు నీకు ఎక్కువైతుంది అని అంటుంటారు, ఇట్లా అంటుంటారు. దాని ఉద్దేశం ఏంటంటే అమ్మ, మందు పెట్టిన వ్యక్తి నరాల నుంచి మొదలు పెడితే నెత్తి వరకు కొన్ని మార్పులు గమనిస్తాం. ఈ మార్పులు గమనించి అవతల వ్యక్తికి వెళ్ళి చెప్తారు వీళ్ళు, మీరు ఇచ్చిన తర్వాత ఇలా జరుగుతుంది అని అంటే, ఓ నేను ఇచ్చింది పని చేస్తుంది కదా అన్న ఉద్దేశం. అంటే చెడు ఉద్దేశాన్ని వాళ్ళు మీకు శరీరంలోకి పెట్టి దాని యొక్క రెస్పాన్సిబిలిటీ ఏందో చూసి చెప్తుంటారు అక్కడ. అలాంటి వ్యక్తిని మనం ఏం చేయాలంటే శాశ్వతంగా తీసేయాలి. అది తీసేయడానికి మార్గాలు ఉన్నాయి కాబట్టి ఆ మందు అనేది తెలివిగానే పెట్టింది. అది మీరు ఇప్పుడు ఇష్టంగా వచ్చి ఏదో భోజనం పెట్టినట్టు తినేస్తారు, తప్పదు.
అవును.
పెట్టిన తర్వాత జరిగిపోయింది. ఆ అవతల వ్యక్తిని కనిపెట్టడం అయితే మీరు అన్నట్టుగా రాదు.
నాకు ఇక్కడ ఒక చిన్న సందేహం అండి. అంటే ఒక వ్యక్తికి వాళ్ళ శరీరానికి పడని వస్తువులు కూడా తింటూ ఉంటారు, పదార్థాలు కూడా.
అవునమ్మా.
అలాంటప్పుడు మరి ఇలాంటప్పుడు అంటే ఒక వ్యక్తికి మందు పెట్టినప్పుడు ఈ రెండింటిని ఎలా గుర్తించాలి అంటే, కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటూ ఉంటుంది ముందు నుంచే, లేకపోతే అల్సర్స్ ఉంటాయి, ఆ విధంగా కూడా ఇలా అవ్వచ్చు కదండి.
అవునమ్మా. ఇప్పుడు చూడండి, చాలా మంచిది. ఇప్పుడు ఆ గ్యాస్ కానీ మీరు అన్నట్టుగా అల్సర్ కానీ అదర్ రిలేటెడ్ అంటే స్టమక్ సంబంధించింది మాట్లాడితే అమ్మ, దానికి ఎలా ఉంటుందంటే ఆప్షన్స్ ఉన్నాయి వైద్యశాల. తర్వాత నీవు ఏదైనా మాత్రలు తెచ్చుకొని వేసుకోవచ్చు, దానికి సంబంధించి ట్రీట్మెంట్లు చేసుకొని తగ్గుతాయి. ఆ అవకాశం కూడా ఉంది మన దగ్గర. అదేంటంటే it is a చిన్న లిమిటెడ్గా పోయి మీరు అన్నట్టుగా మందు అది అజీర్తి అయ్యి ఏదైనా మాంసాహారాలు తిన్నప్పుడు, పడని ఆహారం తిన్నప్పుడు తింటే అయ్యేది ఏంటంటే వన్ టూ డేస్లో రికవరీ అయ్యే ట్రీట్మెంట్స్ ఇవి.
పడని ఆహారం తినప్పుడు.
ఇదేంటంటే అమ్మ, ఒక మీరు మనం చూస్తాం జలగ అనేది శరీరాన్ని పట్టుకుంటే రక్తం పీల్చేసే వదులుతుంది అంటారు కదా, ఇది అలాంటిది ఒక వస్తువు.
అవును.
దాన్ని అంత సులభంగా వదిలిపెట్టరమ్మా. దానికి కావాల్సిన కొన్ని విరుగుళ్ళు లేకుండా చేసే వస్తువులు పెట్టేస్తారు. అందుకు ఆ మనిషి ఇమ్మీడియట్లీ రిఫ్లెక్ట్ కాడు. కొన్ని సంవత్సరాలు గడుస్తూ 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 నెలలు గడుస్తూ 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 ఇవన్నీ అవుతూ ఉంటాయి. దానివల్ల ఏమైతుందో తెలుసా అమ్మా, ఎలా చనిపోతాడు గురుగారు అని అనొచ్చు మీరు. ఒక ఇంటర్నల్ ఆర్గాన్ మనకి శరీరంలో ఒక అవయవం పని చేయకపోతే ఇంకొక అవయవాలు కూడా పనిచేయడం ఆపుతాయి కదా.
అవును.
మరి దానివల్ల ఫంక్షనింగ్ దెబ్బతినడం చేత మనిషి చనిపోతాడు. అది ఏదో పేలిపోయి చనిపోడు, ఒక అవయవం మీద నుంచి అసలు యాక్చువల్ మందు ఎక్కడ ఆగుతుందో తెలుసా అమ్మ? ఒక శరీరంలో మేజర్గా ఆగేది కాలేయంలో, లీవర్.
అవును. లివర్లోనే.
ఎందుకంటే శరీరం మొత్తంలో ఉపయోగపడేది అదే. అక్కడ నుంచి మనిషి శరీర శరీరంలో లివర్ పని చేయకపోతే మనకి భోజనం చేసినా, ఇంకేదైనా ఫ్లూయిడ్స్ తీసుకున్నా, నీరు తాగినా, జ్యూసెస్ తాగినా కూడా మిగతా అవయవాలకి స్పందన రాదు ఇది ఫంక్షన్ చేయకపోతే. ఇది ఫంక్షనింగ్ అనేది మెయిన్ ట్రాన్స్ఫారం ఇది.
అవును.
ఆ ట్రాన్స్ఫారమే ఆపేస్తారు ఇక్కడ. మరి మనిషి ఇండైరెక్ట్గా శారీరకంగా ఇబ్బంది పడి ఏదైనా ఇబ్బంది జరిగితే శరీరం వదలడము, చనిపోవడం జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి అక్కడి నుంచి తీయడానికి మీరు అన్న ట్రీట్మెంట్లు ఇమ్మీడియట్లీ అయ్యే రెస్పాన్సిబిలిటీ వేరు. మనిషి అలానే ఉండి కొద్దిగా పొత్తి కడుపులా అట్లా వాచినట్టుండి, ఇట ఇక్కడే తలనొచ్చినట్టు అవుతూ ఉండి, కొంచెం నరాలు ఉబ్బినట్టు అవుతూ ఉండి, ఇలాంటివి అంటే రుజువులు.
వాపు రావడం,
అది ఇమ్మీడియట్లీ కూడా కాదు. దాన్ని ఫస్ట్ అది శరీరంలోకి పాకాలి కదా మంచిగా, అలా జరుగుతుంది.
ఒక్కొక్క స్టెప్ వెళ్ళాలి అంటారు.
స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి. అది దానికి విలువ ఉన్నది. ఇక్కడ చేసిన వాళ్ళు ఉన్నారు, వందల్లో ఉన్నారు, అది అనుభవించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మధ్య మేము ఒక విద్యార్థి వేరే దగ్గర నుంచి వస్తే తీసాం. తీసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తాడు ఒక నాలుగు ఐదు రోజుల క్రితం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇప్పుడు అంటే, నేను హ్యాపీగా ఎలా ఫీల్ అవుతుందని అడిగా. అంటే ఏమన్నా అంటే, లేదు గురుగారు కడుపు ఉబ్బడం లేదు, తగ్గింది అని అన్నాడు.
<chuckles> హ్మ్.
అంతకుముందుకు ఎలా ఉంటుండేనంటే ఏదో తెలియని వేడిలాగా అనిపించేది, ఇట్లా ఉబ్బినట్టు అవుతుంది అని అంటే, నేను తిన్నగానే ఉబ్బినట్టు, మార్నింగ్ లేసినట్టు కూడా, లేవగానే కూడా ఏదో ఉబ్బినట్టుగా అనిపిస్తుందమ్మా, గ్యాస్లా ఉంటుంది అది.
తిన్న వెంటనే ఉబ్బడం. హ్మ్.
అంటే మనిషి నీకు నార్మల్ స్టేజ్ దాటుతాడు, అబ్నార్మల్గానే కనబడుతుంటుంది శరీరం, ఏదో ధ్యానంలోనే ఉంటుంది ఆయన మైండ్, ఏ తలనొస్తుందా లేకపోతే ఇంకేం వస్తుంది ఇలా చెప్పుకుంటూ ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు అవన్నీ తగ్గినాయనంటే అమ్మా మనం ఇచ్చిన వస్తువు పనిచేసిందని అర్థం. ఇప్పుడు ఏమంటాడు అంటే నేను ఎవరిని నమ్మను గురువు గారు అంటాడు. అంటే దాని ఉద్దేశం ఏంది, ఇంతకు ముందుకు నువ్వు ఒకరిని నమ్మినట్టుగా.
అవును.
<laughs> అది
అయితే ఇప్పుడు మీరన్నట్టుగా తీసేసాము అన్నారు. అది ఏ విధంగా అండి?
తీయడానికి చూడమ్మా, మీరు అన్న పరంగా మంచి ఇది మనం ఎలా మాట్లాడాలంటే, దానికి ఒక వైరస్ ఉందనుకోండి, మల్టిపుల్ యాంటీవైరసెస్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఒక వైరస్కి యాంటీవైరస్ అంటే డోస్, యాంటీడోస్ లాగా.
అవును. హ్మ్. హ్మ్.
దీనికి ఏంటంటే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క స్థితిగతుల్లో పెడతారు అది.
అవును.
దానికి మనం ఆ విధంగానే మన దగ్గర ఉన్న వస్తువుల ద్వారా, అంటే ఆయుర్వేదక వనమూలికలు పెట్టి ఉండి శారీరానికి ఇబ్బంది కాకుండా ఇచ్చాల్సి ఉంటుంది. ఒకటేమో బాగా విరోచనాలు అయిపోతాయి మనం ఇచ్చిన తర్వాత, వామిటింగ్స్ అయిపోతాయి. అదే గురుగారు మందు వేసుకున్న తర్వాత ఈనంత లేని ఉప్పులో నీళ్ళు కలుపుకొని తాగేసి వామిటింగ్ చేసేసి పోతుంది కదా అని అంటే అమ్మ, అవతల వ్యక్తి యొక్క శక్తి చాలా అవసరం.
ఆ! ఆ! <chuckles>
కారణ జన్ముడు చేతనే కారణాన్ని మనం చేయగలుగుతూనే ఆ కారణానికి విలువ వస్తుంది.
హ్మ్.
అందుకే కదా ఈ వ్యక్తి ఎవరో దగ్గర పోయేసి మందు పెడితే పనిచేసింది అంటే బలహీనుడు, అవతల వ్యక్తి బలవంతుడే కదా.
అవును.
మనం చేసేది కూడా బలంగా ఉంటేనే పనిచేస్తుంది అది.
హ్మ్.
అది విషయం.